అసలు వెరీ వెరీ ఎమోషనల్ డే అండి. అంటే ఆ, నేను రష్మిక ఎప్పుడు మాట్లాడుకునే వాళ్ళం. రష్మిక ఎప్పుడు చెప్పేది, నేను ఈ సినిమా నేను చేస్తున్నది నేను అమ్మాయిలకి ఇస్తున్న బిగ్ హగ్ అని. నేను ఎప్పుడు చెప్పేవాడిని, నేను ఈ సినిమా చేస్తున్నది అబ్బాయిలు ఇంకా better boy friends, better husbands కావాలి, వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒకసారి ఆలోచించుకోవాలి, దానికోసం నేను తీస్తున్నానని చెప్పేవాడిని. నిన్న నిన్న కొన్ని చూసా నేను. నేను రష్మికకి నైట్ ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ మా ప్రీమియర్ షో అంతా అయిపోయింది, అందరు మాట్లాడుతున్నారు, అందరితో టైం స్పే స్పెండ్ చేసి మొత్తం మాట్లాడాను. ట్వెల్వ్ థర్టీ నైట్ ఫోన్ చేశాను రష్మికకి. ఇద్దరు చాలా ఎమోషనల్ అయిపోయాం. నేను రష్మికకు ఒకటే అన్నాను, అనుకున్నది జరిగినట్టుంది, నేను అనుకున్నది జరిగినట్టుంది అని. ఆ, రెండు మూడు చిన్న చిన్న ఇన్స్టెన్సెస్ చెప్తానండి. ఒకటైతే ఇక్కడే ఒక పర్సన్ ఉన్నారు. నా లైఫ్లో నేను ఫస్ట్ టైం చూడడం, నేను ఒక సినిమా తీసి ఆ సినిమాని ఆడియన్స్తో చూసేసి నేను బయటికి వస్తున్నా. బయటికి వచ్చాక నన్ను ఇంటర్వ్యూ చేయాల్సిన జర్నలిస్టు మైక్ ఇలా పట్టుకున్నారు. పట్టుకొని ఆవిడ ఏడుస్తూ మాట్లాడుతున్నారు. ఆవిడ ఇంకెవరో కాదు. It was such an emotional experience for me. Please రండి, ప్లీజ్ ప్లీజ్ రండి. నా cinema, she's doing her job చాలా ప్రొఫెషనల్గా. సినిమా గురించి నన్ను క్వశ్చన్స్ అడుగుతున్నారు, కానీ కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నాయి. అది చూసి నాకు నేను ఎమోషనల్ అవుతున్నా. It was a beautiful moment అండి. I don't know, I'm blessed to have a moment like that in my career. I think it was just two human beings connecting. మన పనులు చేసుకుంటున్నాం, ఒక డైరెక్టర్గా నేను ఆన్సర్ ఇస్తున్నా, ఒక జర్నలిస్ట్గా మీరు అడుగుతున్నారు, but I was looking at your tears and you're looking at mine. It was a beautiful moment. It was unforgettable for me. Thank you so much. Thank you. ఇవాళ ఒక ఇన్స్టాగ్రామ్లో ఒక అమ్మాయి ఒక రీల్ పెట్టిందండి. అది చూసి ఏడ్చేసా, గట్టిగా ఏడ్చేసా. అంటే నాకు నిజంగా ఏమనిపించింది అంటే, నేను లైఫ్లో ఇంకొక సినిమా తీయకపోయినా నాకు రిగ్రెట్ ఉండదు, ఇంతకన్నా ఏం కావాలరా ఒక సినిమా తీసి అని అనిపించింది. ఒక అమ్మాయి గుజరాత్లో మార్నింగ్ షో అంట, నైన్ థర్టీ మార్నింగ్ షో గుజరాత్లో, థియేటర్లో ఇంకెవ్వరు లేరంట. ఆ అమ్మాయికి ఏమో ఈ అమ్మ ఈ సినిమా గట్టిగా చూడాలని, ఫ్రైడే వర్కింగ్ డే, గుజరాత్లో మార్నింగ్ షో. సో ఆ అమ్మాయి థియేటర్ వాళ్ళు రిక్వెస్ట్ చేసి ప్లీజ్ ప్లీజ్ నాకు సినిమా చూడాలి, షో క్యాన్సిల్ చేయొద్దని చెప్పిందంట. సరే అని వాళ్ళు పెట్టారు. ఆ అమ్మాయి థియేటర్ వెళ్ళి కూర్చుంటే ఒంటరిగా ఉందంట, చాలా భయపడిందంట. తను ఏం చెప్పిందంటే, ఈ సినిమా స్టార్ట్ అయినప్పుడు ఒంటరిగా ఉన్నానంటే భయపడ్డాను, ఈ సినిమా ఎండ్కి నాతో రాహుల్ నా పక్కన కూర్చొని ఏముంది ఒంటరిగా నువ్వు చేయలేవా, ఈ సినిమా చూడలేవా, ఒంటరిగా ఒక థియేటర్లో కూర్చోలేవా, దానికోసం ఈ సినిమా తీసినట్టు అనిపించింది, ఇంకా లైఫ్లో ఒంటరిగా ఏది చేయడానికి నేను భయపడను అని చెప్పింది. నిజంగా ఏడ్చేసానండి అది చూసి. ఆ అమ్మాయి చెప్పిన విధానం కానీ, the the glow in her face అది చెప్తుంటే, ఇంకా ఇంకొక సినిమా తీయకపోయినా నాకు పర్లేదండి, ఏ రిగ్రెట్ ఉండదు, ఆ ఒక్క రివ్యూ చాలు నాకండి. బట్ అదే కాదు, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. జస్ట్ ఇక్కడ వచ్చేటప్పుడు మేము టీంలో అందరూ కూర్చొని we were all getting emotional. సంగీత దేవి గారి రివ్యూ అందరూ, I I was reading it out aloud, టీంలో అందరూ చూస్తున్నారు. హాలీవుడ్ రిపోర్టర్లో ఒక రివ్యూ పడింది, శృతి అనే journalist. I mean just beautiful reviews. మేము చాలా లేయర్డ్ నువాన్స్డ్ సినిమా తీసాం. దీంట్లో I put a lot of thought into it. కానీ నేను ఎప్పుడు ఒకటి ఏమనుకునేవాడిని అంటే, సర్ఫేస్ లెవెల్లో డ్రామా వర్క్ అవ్వాలి, ఈ నువాన్సెస్ పెట్టేది నా కోసం, ఇది జనాలకి అర్థం కాకపోయినా పర్లేదు, ఈ nuances is what brings uniqueness to the movie. For example, ఈ సినిమా ఫస్ట్ షాట్ ఉంది, తను సూట్ కేసు ఎత్తుకొని వస్తుంటే ఆడియన్స్ ఆ అమ్మాయిని చూసేది ఫస్ట్ టైం భారం మోస్తున్న భూమాదేవిగా చూడాలనుకున్నా. కానీ జనాలకి ఇలా అర్థం కావాల్సిన అవసరం లేదు, అలా చూస్తే ఒక పర్సెప్షన్ క్రియేట్ అవుతుందని అనుకున్నా అంతే. కానీ ఆ రివ్యూలు చదువుతుంటే ప్రతిదీ నేను పెట్టిన ప్రతి ఒక్క థాట్ ఆ రివ్యూస్లో ఉన్నాయి. And it is the most beautiful communication between a journalist and a director when we never spoke to each other. కానీ నా మైండ్లో ఉన్నదంతా ఒక సినిమా తెరపైన చూసి వాళ్ళు మొత్తం అర్థం చేసుకొని రాస్తున్నారంటే, అది ఆడియన్స్ చదువుతున్నారంటే, it is the most beautiful love triangle in the world. And for that I want to thank the media for every beautiful review we've gotten. I don't even know how to thank you. It just made me so emotional. And ఇప్పుడు నెక్స్ట్ నేను అనుకున్నది ఏంటి ఈ సినిమాతో అచీవ్ చేయాలని, దానికి కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పాలనుకుంటున్నాను. లైఫ్లో ప్రతి డైరెక్టర్ ఒకసారి సినిమా చూసిన తర్వాత థియేటర్లో యూజువల్లీ నేనైతే ఎంట్రన్స్ దగ్గర నిల్చొని చూస్తున్నానండి, ఆ, చూస్తాను ఎప్పుడు, ఎందుకంటే అక్కడే నాకు ఆడియన్స్ కనపడతారు. నేను మాక్సిమం ఆడియన్స్నే చూస్తుంటా, ఎక్కువ స్క్రీన్ చూడను. ఒక నిన్న జరిగిన ఒక షోలో ఒకటి జరిగిందండి. ఆ, ఇంతకన్నా నాకు ఒక gratifying moment as a film maker ఉంటుందని నాకు తెలియదు. నేను పెద్ద స్పాయిలర్ లేకుండా చెప్తాను. క్లైమాక్స్లో ఒక షాట్ ఉంటుంది, అమ్మాయి దగ్గర నుంచి దుపట్టాకి ప్యాన్ చేస్తాం. ఆ షాట్కి నాకు ఆ దాంట్లో ఏం జరుగుతుందని చెప్పను, కానీ ఆ షాట్కి థియేటర్లో ఉన్న అబ్బాయిలందరూ క్లాప్ కొట్టారు. I don't think I have a more gratifying moment as a film maker in my life. I just అబ్బాయిలు ఆ షాట్ నోటీస్ చేసి వీడు ఎందుకు పెట్టాడని ఆ ఎమోషన్ని ఫీల్ అయ్యి క్లాప్ కొట్టడం కన్నా నాకు పెద్ద రివార్డే ఉండదు, అవార్డే ఉండదు. ఇప్పుడు కోరుకునేది ఒకటే, మా ప్రొడ్యూసర్స్కి రివార్డ్ కావాలని. ఆ, నేను నిజంగా నేను ఈ సినిమా ఎందుకు తీశానో, నేను ఈ స్టోరీ ఎందుకు చెప్పాలనుకున్నానో, జస్ట్ ఆల్ your responses. ఇవాళ పొద్దున్న నుంచి నాకు ఫోన్ కాల్స్ వస్తున్నాయి and there are women who have called me and they're just crying. మాట్లాడడానికి ట్రై చేస్తున్నారు, ఏడుపు మధ్యలో మాట్లాడలేకపోతున్నారు. And I said I understand, మీరేం చెప్పక్కర్లేదండి అని చెప్పి I felt emotional. I was just listening to them cry. I I'm blessed I'm blessed to have such experiences in life as a film maker. అంటే వాళ్ళు వా- వాళ్ళ రియాక్షన్స్ చూసి మనం ఒకటి డీప్గా చెప్పాలి ఈ స్టోరీని అనుకున్నాం, కానీ ఇది అంతకన్నా దీంట్లో డెప్త్ ఉందని వాళ్ళ రియాక్షన్ చూసి నేను తెలుసుకుంటున్నా. And I think that's the most beautiful thing that's happened to this film. And I just want to thank the media so much. ఇంకా టెన్ మినిట్స్ కాలేదు కదా, <laughs> మాట్లాడాల్సిందైతే మాట్లాడేసా, బట్ ఓకే. ఓ ఎస్, అంటే నేను from yesterday I have been personally వాట్సాప్లో I been thanking everybody in my team. Darling team దొరికింది. అంటే కొన్ని సినిమాలు డైరెక్టర్స్, ఇది I think it was destiny అండి, because this film so blessed, I have been so blessed. ఈ సినిమాలో పనిచేసిన ప్రతి ఒక్కరు చెప్తున్నాను, ఒక్కరు కూడా పే చెక్ కోసం పనిచేయలేదండి. తెలిసిపోద్దండి, ఒకరితో పని చేస్తుంటే మనకు తెలిసిపోద్ది వాళ్ళు పే చెక్ కోసం పనిచేస్తున్నారా కాదా అని. అయ్యో సార్ బాగానే ఇచ్చారు, గట్టిగా ఇచ్చారు అందరికీ, కానీ దానికోసం పని చేయట్లేదని వాళ్ళ కళ్ళలో తెలుస్తుంది నాకు. Just sorry okay just the Rashmika వాయిసా?
మాట్లాడుతూనే.
Okay, just the pure passion and I I don't even know like నేను I felt so bad because pre release press మీట్లో నేను ఒకరిని మర్చిపోయాను, somebody who's travelled with me from the beginning. ఈ సినిమాలో ఒకటి, ఇది యాక్చువల్లీ నేను చెప్పాలనుకోలేదు కానీ ఇప్పుడు టెన్ మినిట్స్ ఉంది కాబట్టి చెప్తున్నా. ఈ సినిమా స్టోరీ ఒకటి ఉంటుందండి. ఈ సినిమాలో నాలుగు పాటలు ఉన్నాయి. ఆ నాలుగు పాటలు వేరే స్టోరీ చెప్తుంది మీకు. ఆ నాలుగు పాటలు కానీ సినిమాలో లేని ఒక క్యారెక్టర్ పర్స్పెక్టివ్లో ఉంటుంది. సినిమాలో ఇన్సిడెంట్స్ జరుగుతుంటే ఫస్ట్ సాంగ్ నుంచి లాస్ట్ సాంగ్ వరకు ఆ ఆ సినిమాలో లేని ఒక క్యారెక్టర్, అది మీరు దేవుడు అనుకోవచ్చు, లేకపోతే పైన కూర్చొని అబ్జర్వ్ చేస్తున్న ఒక క్యారెక్టర్ అనుకోవచ్చు, ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటాయి పాటలు. మీరు పాటలు మాత్రం ఒకసారి లైన్గా వింటే దాంట్లో ఒక స్టోరీ ఉంటుంది. అది అర్థం చేసుకొని ఇంత ట్రిక్కీగా నేను ఒక బ్రీఫ్ ఇస్తే అది అర్థం చేసుకొని హేషామ్ ఇచ్చిన ట్యూన్స్ కానీ, దానికి రాకేందు ఇచ్చిన పోయిటరీ కానీ, అండ్ దానికి ఇప్పుడు మీరు ఇవాళ కొన్ని లైన్స్ పెట్టి నాకు ట్యాగ్ చేస్తున్నారు ఇన్స్టాలో, ఎంత డీప్ ఉంది ఈ లైన్ అదేదని. మేము కొన్నిసార్లు మాకు అనిపిస్తుంది మనం పిచ్చోళ్ళమా, ఏదేదో ఎఫర్ట్ పెడుతున్నాం, ఇది నోటీస్ కూడా చెయ్యరేమో, ఇది అవసరమా అని అనిపిస్తుంది కొన్నిసార్లు. బట్ ఇలాంటిది జరిగేటప్పుడే అరే అంత వర్త్ it రా, నువ్వు పెట్టే ఎఫర్ట్ ఇంతకన్నా రెట్టింపు పెట్టాలి, పెట్టే థాట్స్ ఒక స్క్రిప్ట్ మీద ఇంతకన్నా రెట్టింపు పెట్టాలని అనిపిస్తుంది. దానికి I just want to thank the audience. రెడీయా? Ready? Okay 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 ready అంట. So I don't have to talk any more thankfully, but I just want to thank all of you. అబ్బాయిల గురించి చెప్పాలనుకున్నా టక్మని చెప్పేస్తా. ఒక అబ్బాయి వచ్చారండి, సినిమా చూసిన తర్వాత నాకు వెయిట్ చేస్తున్నారు థియేటర్ బయట. నేను వచ్చా, నన్ను పిలిచారు, పిలిచి ఒకటి చెప్పారు నాకు. నేను ఒకప్పుడు విక్రమ్ అండి, మెచ్యూరిటీ లేనప్పుడు చిన్నప్పుడు నేను ఒక విక్రమ్ని, and I used to have a girlfriend. ఆ అమ్మాయి నాకు బ్రేకప్ చెప్పింది. మెల్లగా లైఫ్ ఎక్స్పీరియన్సెస్ వల్ల ఒక పదేళ్ళు అయింది, లైఫ్ ఎక్స్పీరియన్సెస్ వల్ల నేను చాలా మారిపోయాను. I'm not that guy today. కానీ ఆ అమ్మాయితో నేను టచ్లో లేను. మీ సినిమా చూస్తుంటే మీ సినిమా క్లైమాక్స్లో థియేటర్లో అందరికన్నా ఎక్కువ నేనే క్లాప్స్ కొట్టా, ఎందుకు తెలుసా అండి అన్నారు. ఎందుకండి అన్నా, నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ తలుచుకొని కొట్టానండి, తన బాధ నాకు అర్థమైంది, తను నా వల్ల ఫేస్ చేసిన బాధ కోసం నేను క్లాప్ కొట్టాను, తన గెలవాలని అన్నారు. I was like I I didn't even what say అండి. ఆయన్ని గట్టిగా హగ్ చేసుకున్నా, నేను ఎమోషనల్ అవుతున్నా. అంటే ఈ టూ త్రీ డేస్గా నాకు అర్థం కాలేదు, నేను ఇంత ఎమోషనల్ టైపే కాదు అసలు, కానీ ప్రతి దానికి ఎమోషనల్ అయిపోతున్నా. I I think this is because of the love that the audiences are giving. It's gone beyond reviews, it's gone beyond everything now. Just people sharing their experiences and some of the in depth analysis coming from people, from audiences, that's just పెట్టిన ప్రతి థాట్ ఎఫర్ట్ వర్త్ it అనిపిస్తుంది. So yeah, that's all I have to say. But టీమ్కి నేను పర్సనలీ ఆల్రెడీ thanks చేశాను, బట్ ఒక్కసారి ఒక్క మనిషికి నేను thank you చెప్పాలండి. అరవింద్ గారు అండ్ my two producers విద్యా గారు, ధీరజ్ గారు.
Aravind గారు ఎంత మోడర్న్ మ్యాన్ అంటే, he told me something very personal and beautiful when he said, "I want to do this film and why I want to do this film." ఒకటి నాకు తర్వాత ఏం భయం వేసేదంటే, అరే కానీ అరవింద్ గారు అరవింద్ గారు గ్రామర్ ఇది కాదు కదా, ఆయన స్క్రిప్ట్ చదివేసి సినిమా చేసేద్దాం అన్నారు కానీ ఆయన గ్రామర్ ఇది కాదు కదా, పర్లేదా పర్లేదా అని. They stuck by me. They allowed, even though it's not a typical Geetha Arts grammar film, they allowed me to tell my story and they enabled me to tell it the way I wanted to tell it, because of which this film became very personal for me, because of which this film became very personal for every reviewer, because of which this film became very personal for the audience. And for that, I will be forever indebted to you, sir. Thank you, sir. కొన్నిసార్లు అయితే ఆయన ఆయన ఇంత నమ్మి వదిలేస్తున్నారు, కొన్నిసార్లు బాగా ప్రెషర్ ఫీల్ అయ్యేవాడిని సార్. కానీ విద్య గారు ఉన్నారే, ఆవిడ ఒక డార్లింగ్ సార్. వీడు ప్రెషర్ ఫీల్ అవుతున్నాడని తెలుసుకున్నాక వెంటనే వచ్చే రెండు మంచి మంచి మాటలు చెప్తారు. ఈయన ఉన్నారే, ఈయన ఒక డార్లింగ్ సార్. కొట్టుకుంటాం, తిట్టుకుంటాం, కానీ వెళ్ళే ముందు అరే మనోడు కొంచెం అప్సెట్ అయి ఉన్నాడని తెలిస్తే బ్రో రండి బ్రో అని చెప్పి ఆయన కారులో తీసుకెళ్తారు. నాలుగు మంచి మాటలు చెప్పి మేము బాగా ఇంటెన్స్గా లవ్ చేసుకొని హగ్ చేసుకొని బయలుదేరుతుంటాం. So thank you. I just I I don't even know how to thank the three of you. Thank you so much. Thank you. Yeah, is Rashmika ready? I I want talk so much about Rashmika and Dheekshith, but Rashmika ready అంటున్నారు. సో ఫస్ట్ రష్మిక వినేద్దాం. Rashmika, in case I don't get to talk again, I love you so much. Dheekshith, I love you so much. Rohini గారు ఒక్క సీన్ చేశారండి, ప్రతి ఒక్క ట్వీట్ మీ గురించే. I love you so intensely, Rohini గారు. రావు రమేష్ గారు చింపేశారు sir. Anu Emmanuel, Anu, I'm so proud to see how much of feedback is coming for you and how many girls are saying we want Durga in our life. It's because of how beautifully you played Durga. All the boys, the friends of uh, Dheekshith, the friend of uh, Rashmika, all of you, I love all of you. Everybody in the cast and crew, thank you so much. Rashmika, నేను ఎన్ని ప్రెస్ మీట్లో ఎంత మాట్లాడినా సరిపోదు. ఇది మనకైతే చాలా పర్సనల్ ఇమోషనల్ ఈక్వేషన్. నువ్వు ఇక్కడ లేవు ఇవాళ. దీక్షిత్ నేను అదే మాట్లాడుకున్నాం. బాగా బాగా విద్య గారిని రష్మిక ఇద్దరిని మిస్ చేస్తున్నాం. I will call you and we'll share everything and we'll pour our emotions out together. I love you, Rashmika. Thank you so much.
Thank you Rahul Ravindran గారు. మొత్తానికి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టేశారు వన్స్ అగైన్.